అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి పర్ఫెక్ట్ సైడ్ జాయింట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ నేను చూపించిన విధంగా హ్యాండ్స్ అనేవి ముందు ఎడ్జెస్ అనేది సమానంగా కట్ చేసుకునేటప్పుడే కట్ చేసుకోవాలండి. ఒకటి ఎక్కువ తక్కువ ఉండేటట్టు అయితే చూసుకోవద్దు. ఆ ఎడ్జెస్ రెండు పట్టుకొని ఇలా సెంటర్కి మడిచినట్లయితే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ వచ్చిద్దండి. అలాగే షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండిద్ది, కొంచెం అటు ఇటు అవ్వదండి. చూడండి, కరెక్ట్గా షోల్డర్ కూడా హ్యాండ్ పొడుగు అనేది కరెక్ట్గా వచ్చింది. ఆ తర్వాత సంక మార్కింగ్ కూడా చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్ మార్కింగ్ చేశాను, అలాగే సంక దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ కొలత బ్లౌజ్తో మార్కింగ్ చేశానండి. కొత్తగా కుట్టుకునే వాళ్ళు అయితే ఇలా నేను చూపించిన విధంగా ఒక లైన్ అయితే వేయండి. ఆ లైన్ మీదే కుట్టుకొని వచ్చినట్లయితే కుట్టు అనేది వంకర పోదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాజాల పట్టీ నుంచి కాజాల పట్టీకి అయితే మార్క్ చేశానండి. అలాగే వెనక భాగాన్ని ఇలా మిడిల్కి పట్టుకొని ఒక మార్క్ అయితే పెడుతున్నాను సెంటర్కి. అలాగే ఇటువైపు కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని నడుము దగ్గర ఈ కుట్టు ఆ కుట్టు రెండు ఇలా కలిపి పట్టుకోండి. పట్టుకుంటే కొలత బ్లౌజ్కి కూడా వెనక పార్ట్ మిడిల్ పాయింట్ వస్తుంది. ఆ మిడిల్ పాయింట్ని ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కదండి కుట్టే బ్లౌజ్ వెనక భాగానికి, ఆ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కాజాల పట్టీకి ముందుగా మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ని ఈ మార్కింగ్ని ఇలా కలిపి పట్టుకోండి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చిద్దండి. అయితే సైడ్ జాయింట్లు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది అని అయితే అంటున్నారు కదా, ఒకసారి ఇలా కుట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఎక్కువ తక్కువ రాదండి, రెండు సమానంగానే వస్తాయి. ముఖ్యంగా కొత్తగా కుట్టుకునే వాళ్ళు అయితే ఇలా మార్కు దగ్గర నుంచి మార్కు దగ్గరికి ఇలా మార్కర్తో అయితే లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకోవడం వల్ల ఆ లైన్ మీదే కుట్టుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫ్రంట్ భాగం అనేది తక్కువ క్లాత్ మిగిలింది, సైడు వెనక భాగం అనేది ఎక్కువ వచ్చింది చూసారా. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవటం వల్ల మనకి ఇదండి ఉపయోగం. ఇక్కడ మా ఆయన లైట్ ఫోక్స్కి వీడియోలో సరిగా కనబడతలేదు అన్నాడు, అందుకని లైట్ ఆపానండి. అది మొత్తానికే కనపడతలేదు, అందుకని మళ్ళీ లైట్ అనేది ఆన్ చేశాను. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా 4 కుట్లు అయితే వేసుకోవాలండి. 4 కుట్లు కూడా పావించు పావించు మార్జిన్తో అయితే వేసుకోవాలి. మరి 2 కుట్లు 3 కుట్లు అయితే వేయమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే దబ్బన టైట్ అయ్యిందనుకోండి, వాళ్ళు ఒక 2 కుట్లు ఇప్పుకున్నా కానీ 2 కుట్లు ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇలా 4 కుట్లు పావించు మార్జిన్తో వేసిన తర్వాత సైడ్ క్లాత్ మనకు కావాల్సినంత ఖర్చు ఉంచుకొని కట్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా కొలత బ్లౌజ్తో కొలత అనేది తీస్తే మనకి వెనక భాగం ఎక్కువ కట్ అయింది, ముందు భాగం తక్కువ కట్ అయింది. అంటే ఈ ఆంటీకి వెనక వీపు భాగం అనేది తక్కువ ఉందండి, ఇక్కడ ముందు చెస్ట్ దగ్గర ఎక్కువ ఉందని అర్థం, అందుకే అలా కట్ అయ్యింది. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా మార్కు వేస్తున్నానండి. ఇలా హ్యాండ్ పొడుగు చూసుకొని కరెక్ట్గా మార్క్ పెట్టుకోవటమేనండి. ఇలా సమానంగా ముందు హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడే హ్యాండ్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకున్నట్లయితే ఇలా సమానంగా పట్టుకొని ఈ యొక్క బండ గుర్తుల్లాగండి మనకి సమానంగా పట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర ఇలా నేను చూపించిన విధంగా మార్కు సంఖ్య ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ సేమ్ మార్కర్తో లైన్ అనేది వేసానండి. ఈసారి
ఉక్సులు పట్టీ అండి, ఉక్సులు పట్టీని ఉక్సులు పట్టీతోనే కొలుచుకోవాలి.
ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంతే మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ వెనక భాగం బ్యాక్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ని సేమ్ ఇందాక చూపించాను కదా, నడుముకి ఆ కుట్టు ఈ కుట్టు కొలత బ్లౌజ్కి సమానంగా పట్టుకొని ఆ మార్కు దగ్గర నుంచి ఇలా పెట్టేయండి. కరెక్ట్గా ఎంత ఉందో అంతే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఉక్సులు పట్టి మార్కుని వెనక భాగం మార్కుని రెండింటిని ఇలా కలిపి పట్టుకొని చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కుట్టేటప్పుడు సంఖ దగ్గర ఖర్చులు అనేది హ్యాండ్ వైపే చూడాలండి, ఇటు షేప్ బెల్ట్ వైపు చూడొద్దు. అలాగే షేప్ బెల్ట్ కుట్టు కూడా షేప్ బెల్ట్ దగ్గర ఖర్చులు కూడా పైకే చూడాలండి, కిందకు డౌన్ అవ్వద్దు. ఇలా అయితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఖచ్చితంగా ఆ కుట్టు స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ అనేది ఇచ్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఎక్కువ తక్కువ అయితే ఏం రాలేదు, రెండు బాటలు అనేది సమానంగా వచ్చినాయి ఫ్రెండ్స్. సేమ్ ఇందాక అటు సైడ్ ఎలాగ 4 కుట్లు వేసామో ఇటువైపు కూడా అలాగే 4 కుట్లు అయితే వేసుకోవాలండి. ఫస్టే ఇటు చివర ఇటు చివర ముందు జాయింట్ అనేది కలుపుకున్న తర్వాత కొలత జాయింట్ దగ్గర పెట్టుకొని సైడ్ జాయింట్లు అనేది వేస్తుంటారండి. అలా వద్దు, పర్ఫెక్ట్ కొలత తీసుకొని ఒక్కసారి ఇలా అనేది కుట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.